Vijayawada కరకట్టపై ఫైళ్ల దహనం కేసులో పోలీసులు వేగం పెంచారు. ఈ మేరకు కేసుకు సంబంధించిన కీలక పత్రాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రిటైర్ అయ్యాక కూడా ఫైళ్లు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారని నిందితుడు రామారావుని పోలీసులు ప్రశ్నించారు. కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ గా పనిచేసిన సమీర్ శర్మ వద్ద ఓఎస్డీగా పనిచేసిన రామారావును ఈ కేసులో నిందితుడిగా పేర్కొన్నారు. Vijayawada కరకట్టపై ఫైళ్ల దహనం కేసులో పోలీసులు వేగం పెంచారు. ఈ మేరకు కేసుకు సంబంధించిన కీలక పత్రాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రిటైర్ అయ్యాక కూడా ఫైళ్లు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారని నిందితుడు రామారావుని పోలీసులు ప్రశ్నించారు. కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ గా పనిచేసిన సమీర్ శర్మ వద్ద ఓఎస్డీగా పనిచేసిన రామారావును ఈ కేసులో నిందితుడిగా పేర్కొన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, ఇక Vijayawada కరకట్టపై ఫైళ్ల దహనం కేసులో పోలీసులు ఇప్పటికే వేగం పెంచినట్లు తెలుస్తుంది. అయితే రామారావుని ఈ కేసులో నిందితుడిగా పేర్కొన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి? కృష్ణ.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, ఇక Vijayawada కరకట్టపై ఫైళ్ల దహనం కేసులో రామారావుని నిందితుడిగా పేర్కొన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో పాటు గనుల శాఖకు సంబంధించినటువంటి ఫైళ్లు దగ్ధం కేసులో పోలీసులు ఇప్పటికైతే ముమ్మర దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే రెండు బృందాలుగా ఏర్పడి ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో పాటు ఇటు గనుల శాఖకు సంబంధించిన ఫైళ్లు గతంలో ఏదైతే Vijayawada కరకట్టకు సంబంధించి Vijayawada యనమలకుదురు కరకట్టలో అర్ధరాత్రి తగలబెట్టిన ఘటనలో అయితే పోలీసులతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ గా తీసుకున్నట్లు చూస్తున్నాం. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే ఒక రెండు బృందాలుగా ఏర్పడి ఏకకాలంలో ఇటు కార్యాలయంతో పాటు ఇటు ఎవరైతే అనుమానితులు ఇళ్లలో కూడా సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే సమీర్ శర్మ ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ గా ఉన్న నేపథ్యంలో ఆయనకు ఓఎస్డీగా పనిచేసినటువంటి రామారావు ఎవరైతే ఉన్నారో ఆయన రామారావు ఇంటితో పాటు ఆయన ప్లాట్తో పాటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కూడా ఏకకాలంలో దర్యాప్తులు అయితే పోలీసులు అయితే ముమ్మరం చేశారు. ఆయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా ఆయన ఇంట్లో ఫైళ్ళు ఉండటంతో పలు అనుమానాలకు తావిస్తున్నట్లయితే పోలీసులతో చెప్తున్నారు. ఏదైతే నిన్న కూడా ఏకకాలంలో రామారావు ఇంటితో పాటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయంలో కూడా ఏకకాలంలో అయితే ఈ తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో అయితే ప్రధానంగా నిందితులుగా అయితే రామారావుని పేర్కొంటున్నారు. గతంలో ఏదైతే యనమల కుదురు ప్రాంతంలో తగలబెట్టిన ఫైళ్లు దగ్ధం కేసులో అయితే ఇద్దరు నిందితులు అయితే ఇప్పటికే దొరికారు. వారిని పూర్తిగా విచారించడంతో రామారావు పేరు కూడా బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ రామారావు ఇప్పటికే రిటైర్మెంట్ అయిపోయినట్లుగా మనకి అధికారికంగా తెలుస్తుంది. ఈ రామారావు ఇంట్లో ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పత్రాలతో పాటు పలు కీలకమైన పత్రాలు కూడా అయితే స్వాధీనం చేసుకున్నారు. గతంలో 27వ తారీఖు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కొన్ని కీలకమైన పత్రాలు తారు బయటకు వెళ్ళినట్లు కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయిన ఆ సీసీ కెమెరాల ఫొటోస్ కూడా ఇప్పటికే అధికారులంతా కూడా తనిఖీ చేసిన విషయం మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కానీ ఇటు గనుల శాఖ సంబంధించి పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పేసి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గతంలో కూడా ఆరోపించింది. అదేవిధంగా కూటమి అధికారంలోకి వచ్చి నుంచి కూడా దీనిపైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ అయితే చూపిస్తున్నట్టు మనం చూస్తామన్నాం. కానీ ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అధికారులంతా కూడా అలర్ట్ అయినట్లు తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇవన్నీ కూడా యనమల కుదురు కట్టపైన ఫైళ్లు దగ్ధం చేసినట్లయితే మనకు ప్రధానంగా తెలుస్తుంది. దీనిపైనటువంటి సీరియస్ గా తీసుకున్న ముఖ్యమంత్రి ఈ దీన్ని ఎవరైతే దోషులున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని దర్యాప్తుగా ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే ముమ్మర దర్యాప్తు చేస్తా అన్నారు. ప్రధాన నిందితుడుగా రామారావు, ఓఎస్డీ రామారావుని పేర్కొంటూ తననైతే విచారణ చేపట్టారు. రామారావు పలు కీలకమైనటువంటి సాక్ష్యాలతో సేకరించినట్టు ఇప్పటికే మన అధికార వర్గాల ద్వారా తెలుస్తుంది. దీంతో పాటు ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉన్నటువంటి సమీర్ శర్మ ఇప్పటికే రిటైర్మెంట్ కూడా అయిపోయి ఉన్నారు. ఆయన పైన కూడా ఆ కేసు నమోదు చేసి ఆయన కూడా విచారించే పనిలో ఉన్న
అయితే కృష్ణ, రిటైర్ అయ్యాక ఫైళ్లు తన ఇంట్లో పెట్టుకున్నారని ఇప్పటికే పోలీసులు అడుగుతున్న ప్రశ్నకి రామారావు ఏం సమాధానం ఇస్తున్నాడు?
కంట్రోల్ బోర్డులో ఏదైతే చైర్మన్ గా ఉన్నటువంటి సమీర్ శర్మకు ఓఎస్సీగా పనిచేశారు. రామారావు రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు యొక్క ఫైళ్ళన్నీ కూడా తన దగ్గరే పెట్టుకోవడంతో అయితే మరికొన్ని అనుమానాలకు తావిస్తున్నట్లు తెలుస్తుంది. అసలు ఈ ఫైల్లో ఎవరు తీసుకెళ్ళమన్నారు, ఎందుకు మీ దగ్గర పెట్టుకున్నారు, ఎప్పటి నుంచి పెట్టుకున్నారు, అసలు ఈ ఫైళ్ళు మీకు ఎట్లా ఏ చేతికి ఎట్లా వచ్చాయనే విషయం పైన కూడా సంపూర్ణంగా అయితే పోలీసులు ఇప్పటికే పలు ప్రశ్నలు అయితే సంధించినట్లు మనం చూస్తాము. నిన్నటి నుంచి కూడా పోలీసులు అయితే రామారావుని విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరికొన్ని అధికారుల పేర్లు కూడా బయటకు వస్తాయని చెప్పేసి కూడా ప్రధానంగా తెలుస్తుంది.
Okay, thank you Krishna.
Thank you.
వెనకన్నీ కాలిపోయింది.
మోటలు చూడు నారాజు.
అవి కాదు, వెనకన్నీ కాలిపోయింది.
మోటలు చూడు నారాజు.